హాయ్ ఫ్రెండ్స్, నా స్టైల్లో నూడిల్స్ ఎలా చేస్తానన్నది మీకు చూపిస్తాను. రోడ్ సైడ్ నూడిల్స్ ఎలా ఉంటుందో ఈ టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. మీరు ఇంట్లో చక్కగా ఎలా చేసుకోవాలో నేను చేసి చూపిస్తాను. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నూడిల్స్ ప్యాకెట్ మనకి షో షాప్లో దొరుకుతుంది. అదొక ప్యాకెట్ తీసుకొచ్చి స్టవ్ పైన గిన్నె పెట్టి వాటర్ పోసి దానిలో సాల్ట్, ఆయిల్ వేయాలి. తర్వాత వాటర్ బాగా మరిగిన తర్వాత దానిలో నూడిల్స్ తీ వేయాలన్నమాట. ఇలా ఇవి బాగా ఉడకాలన్నమాట. మరి మెత్తగా ఉడకపెట్టకూడదండి. ఆయిల్ వేస్తే పొడి పొడిగా వస్తుంది అనమాట. ఇలా ఉడికిన తర్వాత అయిపోయింది. ఇప్పుడు అగోలు ఇప్పుడు దీనిలో వాటర్ పోయాలి. ఒక రెండు చెంబులు వాటర్ పోస్తే అది కొంచెం చిక్కగా వస్తుంది అనమాట. అందువల్ల వాటర్ పోస్తే కొంచెం పొడి పొడిగా అవుతుంది. ఇప్పుడు దీన్ని వాటర్ మొత్తం వంపియాలన్నమాట. ఇలా వాటర్ తీసేయాలి మొత్తం. ఇలా మొత్తం వాటర్ తీసేసి ఇంకొంచెం నీళ్ళు మళ్ళీ వేసి ఒకసారి ఆ నూడిల్స్కి చిక్కగా ఉన్నదంతా పోయి నీట్గా వస్తుంది అనమాట. ఇలా పొడి పొడిగా వస్తుంది. దీన్ని మొత్తం వడబోసేయాలన్నమాట. వాటర్ మొత్తం వడబోసి ఆరనివ్వాలి. ఇది ఒక పది నిమిషాలు గాలికి ఆరనివ్వాలి. తడి అంతా పోయినంత వరకు పది నిమిషాలు ఆరబెట్టుకోవాలి. ఇది తడి లేకుండా ఉంటే నూడిల్స్ చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇది ప్లేట్లో వేసుకుంటే బాగా ఆరిపోతుంది. దాంట్లో వేయటానికి క్యాప్సికమ్, క్యారెట్, కొత్తిమీర, ఆనియన్స్ ఇవి వేసుకోవాలి. నూడిల్స్ ఇది ఇలా ఆరబెట్టుకోవాలి ప్లేట్లో వేసి. తడి అంతా పోయినంత వరకు ఆరితే చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. నా వీడియోస్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరూ చూస్తున్నారు, కామెంట్స్ లేవు, సపోర్ట్ లేదు. ఎగ్స్ తీసుకోవాలి. మీరు ఎన్ని ఎగ్స్ వేసుకుంటారో మీ ఇష్టం. నేను మూడు ఎగ్స్ వేస్తున్నాను. ఎగ్ నూడిల్స్ కదా, అందుకనే ఎగ్స్ వేస్తున్నాం. ఇలా మూడు ఎగ్స్ వేసుకొని కడాయి పెట్టి దానిలో ఆయిల్ పోయాలి. ఇప్పుడు ఎగ్స్లో సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం బాగా కలపాలి. ఎగ్స్ బాగా కలిపితే సాల్ట్ ఎక్కడ కూడా కారం సాల్ట్ అన్ని బాగా పడతాయి అన్నమాట. ఇప్పుడు ఆయిల్ పోసి ఈ బయట నూడిల్స్ తినే కంటే ఇంట్లో చేసుకొని తింటే హెల్త్కి మంచిది ఫ్రెండ్స్. ఇంట్లో చేసి పెట్టండి పిల్లలకి కానీ హస్బెండ్కి కానీ. బయట అన్ని కల్తీల వల్ల హెల్త్లు పాడైపోతున్నాయి. ఇంట్లో చేసుకుంటే మన చేతితో మనకి టేస్టీగా చాలా బాగుంటది. ఇలాగా చాలా మంది బయట తిన్న టేస్ట్ ఇంట్లో రావట్లేదని బయట ఎక్కువ తింటారు. కానీ ట్రై చేస్తే బయటలాగే కూడా ఉంటది అన్నమాట. ఇలా ఇవి బాగా వేగనివ్వాలి. ఇవన్నీ బాగా వేగిపోయి ఇప్పుడు ఎగ్స్ అందులో వేయాలన్నమాట. ఆ ఎగ్స్ ముక్క ముక్కలుగా రావాలంటే ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే అట్టులాగా వస్తుంది అనమాట. అట్టులా రాకుండా ఉండడం కోసం ఇలా కలుపుతూ ఉండాలి. ముక్క ముక్కలు అవుతాయి అప్పుడు. ఇప్పుడు దీన్ని ఆయిల్లో బాగా ఫ్రై చేయాలి. బాగా వేగింది. ఇప్పుడు ఇప్పుడు చిల్లీ సాసు కొంచెం ఒక రెండు స్పూన్లు మూడు స్పూన్లు చిల్లీ సాస్ వేసుకోవాలి. దీన్ని ఒకసారి వేపాలి. ఇలా కొంచెం బాగా వేగిన తర్వాత ఎగ్స్తో కలిపి వేపియడమే. ఇప్పుడు నూడిల్స్ వేసుకోవాలి. ఆరిన నూడిల్స్ బాగా ఆరితే పొడి పొడిగా వస్తుంది. ఇలాగా తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని నూడిల్స్ని అందులో వేయాలి.
చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఇలా చేసుకొని ట్రై చేయండి ఒకసారి. మీరు ఎంత తింటారో అన్ని అన్ని నూడిల్స్. సోయా సాస్ వేసేటప్పుడు వీడియో కట్ అయింది ఫ్రెండ్స్. ఇది సోయా సాస్. ఇది నూడిల్స్ వేసేటప్పుడు సోయా సాస్ కూడా వేయాలి. అది సోయా సాస్ వేసిన వీడియో మిస్ అయింది, అందుకే పెట్టలేదు. నూడిల్స్ మసాలా ప్యాకెట్ దొరుకుతుంది మీకు. నూడిల్స్ మసాలా ప్యాకెట్ ఒకటి తీసుకోండి. ఇది కూడా అందులో వేసి కొంచెం సాల్ట్, కారం తగినంత వేసుకోండి. కొత్తిమీర కూడా ఇందులో వేసి ఇప్పుడు బాగా కలపాలన్నమాట. పైనుంచి కిందకి బాగా కలిపితే నూడిల్స్కి బాగా మసాలా పడుతుంది. ఇలా పైనుంచి కిందకి బాగా కలపాలి, మసాలా నూడిల్స్ మొత్తం పట్టేటట్టు. ఎక్కడ పొడి నూడిల్స్ లేకుండా మసాలా మొత్తం నూడిల్స్ పట్టేటట్టు బాగా కలపాలి. కొంచెం ఆయిల్ వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది లాస్ట్లో. ఆయిల్ తక్కువ వేసాను నేను. ఒకసారి ఇంకొకసారి ఆయిల్ వేసి కలిపితే వీడియో కట్ అయింది ఫ్రెండ్స్ ఇక్కడ. ఇలా బాగా మసాలా పట్టాలన్నమాట నూడిల్స్ మొత్తం. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకొని చూపిస్తాను చూడండి. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. బయట మనం నూడిల్స్ తిన్నట్టుగా ఉంటది అనమాట. మనమైతే మంచి ఆయిల్ అన్ని మంచి మంచిగా చేసుకొని పెడతాం. బయట మంచి ఆయిల్ ఉండదు, నీట్గా చెయ్యరు. ఇలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి friends. Thank you. Thank you friends. అయిపోయింది.